హాయ్ గైస్, నా పేరు దినేష్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. దాని పేరు Dinesh in Videsh. So YouTube ఛానల్లో మీకు స్టూడెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, వాళ్ళకి కావాల్సిన టిప్స్ అండ్ ట్రిక్స్ కానీ అటువంటివన్నీ ప్రొవైడ్ చేస్తాను అన్నమాట. సో వీటి వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏమంటే, చాలా మంది కానీ చాలా స్టూడెంట్స్ కానీ అంత ఇన్ఫర్మేషన్ తెలియక కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు పక్కా స్కామ్ చేసేసి ఇటువంటివన్నీ చేసి వాళ్ళ కెరియర్ని కంప్లీట్గా హెవాక్ చేసుకుంటారు. సో దీనివల్ల ఇటువంటి యూట్యూబ్ ఛానల్ వల్ల కానీ నేను ఆల్రెడీ ఇటువంటి స్ట్రగుల్స్ హర్డిల్స్ ఫేస్ చేసినాను కాబట్టి నేను మీకు 100% జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని ట్రై చేస్తాను. సో ఈ కన్సల్టెన్సీలు మ్యాక్సిమం స్టూడెంట్స్ని ఎందుకు స్కామ్ చేస్తాయంటే వాళ్ళకి యూనివర్సిటీస్ నుంచి కమిషన్ వస్తాయి. సో ఈ కమిషన్స్ వస్తాయి కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఆబ్వియస్గా చిన్న యూనివర్సిటీకి పంపిద్దామని చెప్పి ట్రై చేస్తారు. సో నేను ఇటువంటివన్నీ చూసేసి నేను సొంతంగా అప్లై చేసుకున్నాను అన్నమాట. సో నేను ఫస్ట్ యూకేకి పోదాం అనుకున్నాను, యూఎస్కి పోదాం అనుకున్నాను. యూఎస్ని రిజెక్ట్ చేసి నేను కెనడా అనుకున్నాను, ఆస్ట్రేలియా అనుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా యూకేకి పోతున్నాను. అసలు ఎందుకు యూకే సెలెక్ట్ చేసుకున్నాను, ఏ కోర్సుకు పోతున్నాను, అసలు ఆ కోర్స్ ఎందుకు చేసుకున్నాను, ఆ కంట్రీలోనే ఎందుకు చేసుకోవాలా, మళ్ళీ మీరు కూడా ఎటువంటి కోర్స్ తీసుకోవాలా, ఏ కంట్రీలో ఎటువంటి కోర్సుకి డిమాండ్ ఉంది, ఆ కోర్స్ తీసుకుంటే ఫ్యూచర్లో మీకు వచ్చే బెనిఫిట్స్ ఏమి, అవన్నీ ఫ్యూచర్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. సో నా బ్యాక్గ్రౌండ్ వరకు వస్తే నేను 10th class Vijayavani residential school అని చెప్పి చౌడేపల్లిలో అక్కడ నా 10th ఐసిఎస్సిలో కంప్లీట్ చేసినాను అన్నమాట. ఇంటర్మీడియట్ సిఆర్ రాజు అని చెప్పి రాయచోట్లో అక్కడ బోర్డ్ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసిన. మళ్ళీ అలాగే అలన్ ఇన్స్టిట్యూట్ అని చెప్పి ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను అనమాట బెంగళూరులో. సో మాది ప్రాపర్ వచ్చి ఆంధ్రప్రదేశే, ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు డిస్టిక్ మదనపల్లి అంగల్ అని చెప్పి. సో మాది అంగళ్ళు మదనపల్లి దగ్గర, మీలో చాలా మందికి ఐడియా ఉంటుంది. సో నా ఇంటర్మీడియట్ తర్వాత నాకు బీఆర్ కంటే ఇంట్రెస్ట్ వచ్చి బ్యాచిలర్స్ ఇన్ ఆర్కిటెక్చర్ బెంగళూరులోనే one of the top institute BMS school of architecture అని చెప్పి అక్కడ 8 పాయింట్స్తో నేను గ్రాడ్యుయేట్ అయినాను అనమాట, CGPA. So March 2023లో గ్రాడ్యుయేట్ అయినాక ఒక 1.5 ఇయర్ నేను ఫ్రీలాన్సింగ్ కానీ వేరే కంపెనీలకు కానీ పనిచేసి ఫైనల్గా మాస్టర్స్ పర్సూ చేద్దామని ఫిక్స్ అయినాను. సో నేను ఈ ప్రాసెస్ కానీ ప్రతి ఒక్కటి కానీ నేను సొంతంగానే చేసుకున్నాను. ఎటువంటి కన్సల్టెన్సీ కానీ ఏ హెల్ప్ కానీ నేను తీసుకోలేదు. మీరు కూడా సొంతంగానే చేసుకోవచ్చు, అదేం పెద్దగా కష్టమేం కాదు. అది నేను ఎట్లా ఏమి అని చెప్పి ఫ్యూచర్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఐల్స్ కూడా నేను సొంతంగానే రాసుకున్నాను, ఏ కోచింగ్ కానీ ఏది కానీ తీసుకోలే. అవన్నీ నేను మీకు ఫ్యూచర్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్స్ కానీ ప్రాసెసెస్ కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ డిస్కస్ చేద్దాము.
సో నాకు ఆల్మోస్ట్ ఐఎల్ట్స్లో కూడా 7.5 బ్యాండ్స్ వచ్చినాయి. మళ్ళీ నేను యూకేలో టాప్ యూనివర్సిటీస్కి అప్లై చేసుకున్నాను. రసల్ గ్రూప్ యూనివర్సిటీస్ అని చెప్పి టోటల్ 24 ఉంటాయన్నమాట యూకేలో. వాటిల్లో జాన్ ఇంటేక్కి మాస్టర్స్ ఇన్ మేనేజ్మెంట్కి ఓన్లీ 2 ఉన్నాయి రసల్ గ్రూప్కి సంబంధించినటివి. ఒకటి యూనివర్సిటీ ఆఫ్ లివర్పూల్, ఇంకొకటి క్వీన్స్ మేరీ యూనివర్సిటీ. నాకు రెండిట్లోనూ ఆఫర్ లెటర్ వచ్చింది. అది ఎట్లా ఏమి అని చెప్పి ఫ్యూచర్లో డిస్కస్ చేద్దాం. సో ఇది ఈ వీడియోస్ వల్ల మీకు ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చి మీరు ఒక కరెక్ట్ వేలో పోతారని భావిస్తూ మీ దినేష్. సో సైనింగ్ ఆఫ్, ఇట్లు మీ దినేష్. ఇటువంటి వీడియోస్ కానీ మీకు ఏమన్నా కావాలన్నా కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. సో మీకు సంబంధించిన మీకు కావాల్సిన వీడియోస్ నేను ఫ్యూచర్లో చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో కానీ ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్ కానీ మీకు యూస్ఫుల్ అనిపించిన, మీకు నచ్చిన మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోస్ వల్ల ఒక్క స్టూడెంట్ బెనిఫిషియల్ అయినా కానీ నేను ఒక మంచి పని చేస్తానని చెప్పి ఫీల్ అవుతాను. సో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, most and important video subscribe చేయండి. So keep hustling. Signing off, Dinesh.